ఇక మళ్ళా మోడీ సారు అమెరికా పర్యటనలో పోబోతున్నాడయ్యా. అయితే ఇక్కడ అమెరికా పర్యటన గతంలో కూడా పోయింది కానీ దోస్తు మేరా దోస్తు తూహే మేరీ జాన్ అనుకుంటా నరం లేని నాలుకకు పని చెప్పే trump సారు మోడీ సారును ఆలింగనం చేసుకొని ఓ జబ్బలు జబ్బలు కలిసి బాగానే ఏ సారు పడ్డాడు. కానీ మళ్ళా ఇప్పుడు మన భారతదేశం మీద వాడుకుంటా సుంకాల ముచ్చట్లల్లా పెద్ద గొల్లెన్ అప్పటికే తీరలైపోయిండు. మరి ఇప్పుడు మోడీ సారు ఆ trump సారును ఎట్లా పేజ్ చేయబోతాడో కదా.
ఇక ప్రధానమంత్రి మోడీ సారు మళ్ళొక్కసారి అమెరికా పర్యటనకు తయారైతున్నాడయ్యా. ఇక trump రెండోసారి అధికారంలోకి వచ్చినప్పుడు ఫిబ్రవరిలో మోడీ సారు వైట్ హౌస్ ను సందర్శన చేసిండు. ట్రంప్తోని మంచి సంబంధాలే కనపడ్డాయి. trump కూడా అసలు దోస్తు మేర దోస్తు అనుకుంటా మోడీ సార్ను బాగానే కవగలింపు చేసుకొని ఒబ్బో ఎన్ని తీపి తీపి మాటలు మాట్లాడిండు. ఎంత ప్రేమగా తేనె ఊసిన కత్తి లెక్కన వండుకుంటా సాప కింద నీళ్లు తెచ్చుకుంటేనే ఎనలేని ప్రేమనైతే ఒలకబోసిండు ఈ trump. కానీ ఈ మధ్య కాలంలో సుంకాల కారణంగా రెండు దేశాల మధ్యన సంబంధాలు జరంతా దెబ్బతిన్నాయని చెప్పాలి. ఇక మన భారత్ మీద ఎప్పటికప్పుడు నరం లేని నాలుకకు పని చెప్పుతున్నటువంటి trump సారు ఏదో ఒక మాట అనుకుంటా మనల్ని పక్కకు నూకే ప్రయత్నం చేస్తున్నాడు, అవమాన పరిచేటట్టే మాట్లాడుతున్నాడు. ఇక ఇట్లయినా ఏదో ఒకటి మాట్లాడుతూని సుంకాల ముచ్చట్లల్లా చాలా ఇరకాటంలో పడే పరిస్థితులు అయితే కనబడుతున్నాయి. ఇక ఇటువంటి టైంలల్లా మోడీ సారు అమెరికా పర్యటన చేతబట్టుడు చాలా క్యూరియాసిటీనే క్రియేట్ చేస్తున్నది. అయితే సెప్టెంబర్లో ఐక్యరాజ్య సమితి సర్వసభ్య సమావేశం కాబోతున్నది అన్నట్టు. సెప్టెంబర్ ఇరవై మూడుకించి స్టార్ట్ అయ్యే ఈ సమావేశాలకు ప్రపంచ నాయకులంతా హాజరు పడతారు. ఇక న్యూయార్క్ వేదికగా అయ్యే ఈ సమావేశానికి మోడీ సార్ కూడా హాజరు కాబోతున్నాడు. ఇంకా అంతనే కాకుండా ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీతో పాటు ఇంకా చాలా మంది పెద్ద పెద్ద తలవండిన నాయకులనైతే మోడీ సార్ కలవబోతున్నాడు. ఇక ఈ పర్యటనలల్లా ప్రస్తుతానికైతే trump తోడు కూడా మోడీ సారు సమావేశం కావాల్సి వస్తుంది. మరి ఇంతకు ముందున్నటువంటి ఆ రిలేషనే కంటిన్యూ అవుతుందా, లేకపోతే trump ఏమన్నా మనసుల కుళ్ళు కుతంత్రం ఈశం పెట్టుకుని మోడీ సార్తో మాట్లాడతాడో తెలియదు. కానీ ప్రస్తుతానికి ఈ trump మోడీ సార్ ముచ్చట్లల్లో ఎట్లా రియాక్ట్ అవుతాడు, భారత్కు సంబంధించిన ముచ్చట్లల్లో మళ్ళా ఏమన్నా మాట మాట్లాడతాడా ఎట్లా అని చెప్పి ప్రతి ఒక్కరైతే ఈ మీటింగ్ ముచ్చట్లల్లో బగ్గనే ఆలోచనలు చేస్తున్నారు, చాలా ఇంట్రెస్టింగ్ గా ఉన్నారు. అయితే ఇంకో ముచ్చట కూడా గట్టిగానే వినబడుతున్నాయి. వాణిజ్య సమస్యల కారణంగా అమెరికాతోని సంబంధాలు జరంతా దెబ్బతిన్నాయి కదా, ఈ ముచ్చట్లల్లో మళ్ళొక క్లారిటీ ఇయ్యనికే trump సారు మోడీ సార్తోని సమావేశమై ఉన్న సమస్యలను వివరంగా వివరించేదానికి ప్రణాళికను కూడా రెడీ చేసుకున్నాడట. ఇక అందరి దుంపలు తెంచే trump మొట్టమొదలు అధికారంలోకి వచ్చిన తర్వాత మోడీ సార్తోని నాకు మంచి దోస్తు ఆయన నా జాంజిగిరి జబ్బా నా షెడ్డి దోస్తు అన్నట్టుగానే మాట్లాడి ప్రేమను ఒలకబోసి ఉన్నట్టుండి ప్లేట్ ఫిరాయించిండు అయ్యా. ఇక రెండోసారి మాత్రం అధికారంలోకి వచ్చిన తర్వాత భారత్ మీద పెద్ద ఎత్తున సుంకాలు విధించుడుతోని ఇప్పుడు బంధాలకు బీటలు వారినాయనే గట్టి టాక్ వినబడుతున్నది. ఇక భారత్ మీద మొట్టమొదలు ఇరవై ఐదు శాతం సుంకం విధించిన తర్వాత అది ఆగస్టు ఏడుకెంచి అమల్లోకి వచ్చింది. ఇక దాని తర్వాత రష్యాతోని సంబంధాలు పెట్టుకున్నందుకు గాను జరిమానాగా ఇంకో ఇరవై ఐదు శాతం సుంకం విధింపు చేసిండు అయ్యా ఈ trump. ఇక ఇట్లా భారత్ మీద యాభై శాతం సుంకం విధించుకుంటూ వచ్చిండు, ఏదో ఒక విషయాన్ని గక్కతనే ఉన్నాడు. దీంతో దేశాల మధ్య సంబంధాలు పురాగా దెబ్బతిన్నాయి. ఇక మోడీ సారు పర్యటనతోని మళ్ళా ఏమన్నా సంబంధాలు మెరుగు పడతాయో ఏమో అనే ఆశ మాత్రం కొంతమంది బాగానే పడుతున్నారు. మరి ఎప్పుడు ఎట్లా ఏం మాట్లాడతాడో తెలియని ఈ trump మరి మోడీ సార్ను ఎట్లా పేజ్ చేస్తాడు, ఏం మాట్లాడతాడు, వీళ్ళ మీటింగ్ మాత్రం చాలా ఇంట్రెస్టింగ్ అయితే క్రియేట్ చేస్తున్నది అయ్యా.